హాయ్ అండి, ఈరోజైతే నేను చేసే టిఫిన్ వచ్చి ఎర్రబుడ్డ శనగలతో ఇడ్లీ దోశ చేద్దామని చెప్పి ఈ విధంగా అయితే నిన్న రుబ్బి పెట్టుకున్నానండి. కరెంట్ బిల్ అవుతుందని చెప్పి గ్రైండర్ అయితే ఎప్పుడో ఎత్తి పైన పెట్టేశాను. ఇంకా దాంతో పని పడిందనమాట. రోజు మా వారైతే పిల్లల కోసము రోజుకు ఒక ధాన్యం అయితే వేసి ఇడ్లీ దోశ చేసి పెట్టచ్చు కదా అని అరిచారనమాట. పిల్లలకు కూడా హెల్త్గా ఉంటుందనేసి అని వాళ్ళకి ఉడకబెట్టిస్తే గన అంటిపండు సోంబేర్లాగా అన్నీ తీసుకొని వచ్చి నాకే పెడుతున్నారనమాట. సాయంత్రం అయితే గింజలు నవలడం లేదు, నవలేదు కష్టం నాకు మాకు అని చెప్పి అంటాడు మా వాడైతే. సరే వీళ్ళకి ఇలా కాదని చెప్పి నేను కూడా మా వారు చెప్పిన ఐడియా ప్రకారమే ఇంకా ముందు రోజు అయితే నా కొలతల ప్రకారమే స్టీల్ గ్లాస్తో స్టోర్ బియ్యం 3 గ్లాసులు, 1.5 ఇప్పుడు బియ్యము, ఇంకొక కొంచెం ఒక పిడికడైతే ఉద్దిపప్పు వేసేసి మెంతులు కొద్దిగా, బుడ్డ శనగలు అయితే 1.5 గ్లాస్ అయితే వేసానండి. నా కొలతల ప్రకారమే నానబెట్టి పెట్టేసుకున్నాను. రాత్రి రుబ్బి పెట్టుకునేసాను. కొంచెం పులుస్తుంది కదా అని దానికోసం ముందుగా కారం అయితే ఉనింది. నేనైతే చట్నీ కోసం శనగ్గింజలు, కొబ్బరి ఈ విధంగా అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాను అనమాట. శనగపప్పు ఒకసారి, శనగ్గింజలు ఒకసారి అలా వేసుకుంటూ ఉంటా. కొబ్బరి, పచ్చిమిర్చి, చింతపండు కొద్దిగా, చిటికెడు బెల్లము, ఉప్పు, శనగ్గింజలు వేసి బాగా అలా వేయించుకొని ఇంకైతే మిక్సీ పట్టి చట్నీ అయితే చేసేసాను. వీళ్ళ కోసం ఇంకైతే బేరికాయ మొన్న పండగకు తెచ్చారు, అది స్నాక్స్గా పెట్టారు. మామిడికాయ కోసి పెట్టారనమాట. మా వారు అరుస్తూనే ఉంటారు, వీళ్ళు సరిగా తినడం లేదు, వీళ్ళకి హెల్త్ ఫుడ్ పెట్టాలని. పిల్లలకు మంచిది హెల్త్ ఫుడ్ పెడితే వాళ్ళు ఏడ తింటారు, అందుకోసమైతే నేను ఈ విధంగా ఇడ్లీ దోశ పోద్దామని చెప్పి ఇలా చేసి పెట్టానన్నమాట. చేస్తాను. ఇడ్లీ భలే సూపర్గా వస్తుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. బుడ్డ శనగలతో ఇడ్లీ దోశ చేస్తారని మాత్రం నవ్వుకోకండి, మంచి హెల్త్ ఫుడ్ అనమాట. ఇందులో ఐరన్, పొటాషియం, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. హార్మోన్ల బ్యాలెన్స్ బాగా మెయింటెనెన్స్ అవుతుందన్నమాట. ఇంకైతే అత్తమ్మ వాళ్ళకి ఇడ్లీ చట్నీ అయితే ఇచ్చాను. అత్తమ్మ కూడా ఏమి ఇలా ఉందని అనుకోబోతుందేమో, చెప్పాలి ఇక వెళ్ళి. ఇంకైతే అల్లం పచ్చడి అయితే చేశాను అనమాట. ఊరగాయ పిక్కలు చేయన్నారు. ఒకరోజు అల్లం పిక్కలు అయితే వీడియో చేశానండి, మన ఛానల్లో చూడండి. ఈ వీడియో కింద లింక్ పెడతాను. అల్లం పచ్చడి ఇలా చేశానన్నమాట.